Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో ఎన్నో సంవత్సరాలుగా అంతరించిపోయిన ఒక పాతకాలపు నాటి recipe తో మీ ముందుకు వచ్చేసాను. చాలా సింపుల్ ప్రిపేర్ చేసుకోవడం, కాకపోతే కొన్ని చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ చేయాలి. ముఖ్యంగా ఇది ఎండాకాలంలో తీసుకోవడం వల్ల బాడీకి చలవ చేస్తుంది. అండ్ అల్సర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఆ తరచుగా తీసుకోవడం వల్ల అల్సర్ కూడా తగ్గుతుంది. మెయిన్గా ఇది చేయడానికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అని చెప్పాను కదా, వీడియోలో టిప్స్ చెప్తూ ఉంటాను, వాటిని ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది recipe. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ saggubiyyam undalu ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే saggubiyyam తీసుకుంటారో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళని తీసుకోండి. ఇప్పుడు ఈ నీళ్లను స్టవ్ మీద పెట్టుకుని హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. చూడండి, ఈ విధంగా నీళ్లు మరుగుతూ ఉన్నప్పుడు హై ఫ్లేమ్లో అలాగే పెట్టేసి మరుగుతూ ఉండనివ్వండి. ఈలోపు వేరొక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు saggubiyyam తీసుకోండి. ఈ saggubiyyam అనేది ఉడికించాల్సిన అవసరం లేదనమాట. స్టెప్ బై స్టెప్ చెప్తాను ఎలా ఫాలో అవ్వాలి అని చెప్పి. ఇక్కడ కూడా చిన్న మిస్టేక్ ఉంటుంది కాబట్టి దాన్ని ఎలా చేసుకుంటే బాగా వస్తాయి అనేది చూపిస్తాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, చప్పచప్పగా లేకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా మరిగించి పెట్టుకున్నాం కదా నీళ్లు, అలా మరుగుతున్న నీళ్లు వేడి వేడి అలా పోసేసుకోవాలి. మొత్తం పోయొద్దు, ఒక హాఫ్ వంతు అలా పోసుకుని అందులో కలిసేటట్లు చూడండి. మీకు చూస్తే తెలుస్తుంది saggubiyyam అనేది కలిపిన తర్వాత కాస్త లూజ్గా ఉంటే సరిపోతుంది. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుని గిన్నె మీద మూతను పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆ వేడి నీళ్లకు saggubiyyam అనేది సాఫ్ట్ అవుతాయి. ఒక పదిహేను నిమిషాలు అయిన తర్వాత మరలా మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా గట్టిగా అయిపోయి ఉంటుంది. గరిటతో మరొకసారి బాగా కలుపుకోండి. ఒక పదిహేను నిమిషాలకి ఇలా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా నీళ్ళు అనేవి మిగిలి ఉన్నాయి కదా, వాటిని మళ్ళీ స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో బాగా మరగనివ్వాలి. అలా తెరల కాగుతున్న నీళ్ళను కొద్దిగా పోసుకోండి, లాస్ట్లోకి కొంచెం ఉంచుకోండి, మొత్తం పోసేసేయద్దు. ఇలా నీళ్లు పోసుకుని మరొకసారి కలుపుకోండి. ఈ వేడి నీళ్ళకి saggubiyyam అనేది సాఫ్ట్ అవుతుంది. ఇలా నీళ్లు పోసుకుని మరొకసారి కలుపుకుని గిన్నె మీద మూతను పెట్టి మరొక పదిహేను నిమిషాల పాటు అలాగే పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనం మెయిన్గా ఫేస్ చేసే ప్రాబ్లం అనేది ఇక్కడే ఉంటుంది. saggubiyyam సరిగా కరెక్ట్గా కలుపుకోకపోతే మాత్రం మీరు recipe అంతా కూడా చెడిపోతుంది, ఉండలు నీట్గా రావు, లోపల బాగా మెత్తగా అయిపోవడం, ఉండ చుట్టడానికి రాకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తారు. అందుకే నేను కరెక్ట్ మెజర్మెంట్స్తో చూపిస్తున్నాను. ఒక కప్పు saggubiyyamకి రెండు కప్పుల నీళ్లు సరిపోతాయి. ఇలా కలుపుకుని మూత పెట్టుకుని మరొక పదిహేను నిమిషాల పాటు అలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఒక గింజ పట్టుకుని చూసినా కూడా మీకు తెలిసిపోతుంది సాఫ్ట్గా అయిపోయినట్టు. ఇప్పుడు ఇంకొంచెం ఒక టేబుల్ స్పూన్ అలా నీళ్లు మిగిలి ఉంటాయి కదా, వాటిని మరలా వేడి చేసుకుని ఆ నీళ్ళను ఇందులోకి పోసుకుని మరొకసారి కలుపుకోండి. కలిపి మూత పెట్టి ఇప్పుడు ఒక పది నిమిషాలు పెడితే సరిపోతుంది. ఈలోపు ఒక పెద్ద కొబ్బరికాయని తీసుకుని లోపల ఉన్న కొబ్బరి అంతా కూడా సపరేట్ చేసుకున్న తర్వాత వెనుక ఉన్న బ్లాక్ పార్ట్ని కూడా తీసేసేయండి. దానివల్ల చాలా రుచిగా ఉంటుంది ఈ స్వీట్ అనేది. కాబట్టి వెనుక పార్ట్ తీసేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఒక సగం కొబ్బరిని పక్కన పెట్టుకుని వేరొక సగం కొబ్బరిని అలాగే పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని సగం తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసేసి మిక్సీ జార్లో వేసి కొంచెం కొబ్బరి పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి. మనం తురుముకున్నా సరే పర్వాలేదు, కానీ ఇలా చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా ఈజీగా అయిపోతుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుమంతా కూడా ఒక గిన్నెని తీసుకుని అందులోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ఒక హాఫ్ కప్ వరకు పంచదార తీసుకోండి. పంచదార మొత్తం వేయొద్దు. కొబ్బరి కొంచెం చిన్న ముక్క టేస్ట్ చేయండి. కాస్త స్వీట్ ఎక్కువ ఉంది అనుకోండి పంచదార తగ్గించి వేసుకోండి. కాస్త స్వీట్ తక్కువ ఉంటే పంచదార ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. అలా మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా పంచదార మొత్తం కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉంచాను, కాస్త స్వీట్గానే ఉంది కొబ్బరి అనేది. సో ఇలా మొత్తం కలిసేట్లు కలుపుకుని ఇప్పుడు స్టఫింగ్ని పక్కన పెట్టుకోండి. ఇలా లోపల పెట్టుకునే స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మరలా అదే మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మిగిలిన సగం కొబ్బరి ఉంటుంది కదా, ఆ కొబ్బరిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకుని అదే మిక్సీ జార్లో వేసుకుని ఇందులోనే ఒక రెండు యాలకులు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా saggubiyyam అనేది నానిపోయి ఉంటాయి. చూడండి, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, చక్కగా నానిపోయాయి. కొంచెం పచ్చిదనం ఉంటుంది, అది మనం ఉడికించుకునేటప్పుడు సెట్ అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఒక గిన్నెలోకి నీళ్ళని తీసుకుని చేతిని ఈ విధంగా రెండు చేతుల్ని కూడా తడుపుకోవాలి. అప్పుడే మీకు ఈజీగా ఉంటుంది. ఇది కాస్త జిగటగా ఉంటుంది కూడా. సో వరి అవ్వాల్సిన అవసరం లేదు. నేను వీడియోలో చూపించినట్టుగా యాజ్ it is follow అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తాయి ఉండలనేవి. చేతిని తడి చేసుకుని కొద్ది కొద్దిగా ఆ saggubiyyam మిశ్రమాన్ని చేతిలోకి తీసుకుని మనం ఇలా లైట్గా అప్పంలాగా ఒత్తేసుకోవాలన్నమాట. చేతి మీద ఒత్తేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా కొబ్బరి మిశ్రమం, అది ఒకటి లేదా రెండు స్పూన్లు ఎంత పడితే అంత పెట్టుకోండి. అందులోకి పెట్టి సగ్గుబియ్యంతో దాన్ని కవర్ చేయాలన్నమాట. జస్ట్ అలా ప్రెస్ చేసి ఇలా పైకి అనంటే నీట్గా వచ్చేస్తుంది ఉండ ప్రిపేర్ చేయడం. వీడియోలో చూపించినట్లుగా ఈజీగా చేసేస్తారు, పెద్దగా కష్టమేం అనిపించదు అనమాట. మధ్య మధ్యలో చేతిని తడి చేసుకుంటూ ఉండండి. ఒకవేళ మీకు అది అంటుకుంటుంది అని అనిపిస్తే ఇలా ప్రెస్ చేస్తూ చుట్టూ తిప్పేసేయండి. నెక్స్ట్ చేతిలోకి వేసి ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. కాస్త తడి ఉన్నా కూడా ఇబ్బంది ఏం లేదు, చక్కగా స్టీమ్ అవుతాయి saggubiyyam కూడా. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇలాగే మళ్ళీ నెక్స్ట్ ఉండ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఫస్ట్ చేతిని తడి చేసుకుని ఆ తర్వాత saggubiyyam మిశ్రమాన్ని తీసుకుని ఇలా చేతిలోకి పెట్టి ఒత్తుకుని లోపల స్టఫింగ్ పెట్టి ఆ స్టఫింగ్ని లోపలికి నెడుతూ పైన ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అలా ఉండలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం పూర్ణం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. మీరు స్టార్టింగ్ saggubiyyam నానబెట్టేటప్పుడు కరెక్ట్గా నీళ్లు కొలత కానీ కరెక్ట్గా లేకపోతే ఇక్కడ మీరు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. అందుకే ఇదొక్కటే కాస్త జాగ్రత్తగా చూసుకున్నారంటే మిగిలిన ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, saggubiyyam ఉండ చక్కగా వచ్చేసింది. బాగా జారైపోయింది అనుకోండి, పిండి ఉండ చుట్టడానికి రాదు, జారుగా అయిపోతుంది, లోపల స్టఫింగ్ కూడా బయటకు వచ్చేస్తుంది. అలాగని బాగా గట్టిగా కలుపుకుంటే మీకు ఉండ నీట్గా రాదు. ఇవి రెండు కూడా ఇబ్బందే, కరెక్ట్ మోతాదులో కలుపుకోవాలి, అందుకే చెప్పాను. సో ఇలా ప్రిపేర్ చేసుకుని అన్ని ఉండల్ని కూడా ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇవన్నీ ప్రిపేర్ చేయడానికన్నా ముందే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక ఇడ్లీ కుక్కర్ని కానీ లేదంటే ఏదైనా స్టీమర్ని కానీ పెట్టుకుని అందులో ఆవిరి మీద ఉడికించుకోవడానికి సరిపడినన్ని నీళ్ళని పోసి నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్రలోనే పెట్టేస్తున్నాను. ఆ ప్లేట్ని పెట్టి దాని మీద కాటన్ క్లాత్ ఏదైనా పరుచుకోండి, సో that అంటుకోవడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవన్నమాట.
వేసి మూత పెట్టుకుని హై ఫ్లేమ్లోనే కాస్త ఆవిరి రానివ్వండి. ఆవిరి మనం ఈ ప్రిపేర్ చేసుకున్న వెంటనే ఆవిరి మీద పెట్టుకోవాలి, డ్రై అవ్వకోకుండా ఉంటాయి. అందుకోసం కాస్త తడిందనుకోండి లోపల వరకు కూడా చక్కగా కుక్ అవుతుంది. ఈ ప్రిపేర్ చేసుకునే లోపు మనకి చక్కగా స్టీమ్ కూడా అవుతూ ఉంటుంది. ఇలా స్టీమ్ వస్తున్నప్పుడు మూత తీసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉండల్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోండి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. ఈలోపు నేను ఇందాక ఆల్రెడీ మిక్సీ జార్లో కొబ్బరి వేసి పెట్టుకోమని చెప్పాను కదా, ఇప్పుడు అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు నీళ్ళని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడ కూడా బరకలేకోకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అప్పుడు ఎక్కువ కొబ్బరి పాలు వస్తాయి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఒక కాటన్ క్లాత్ని వేసుకుని ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని అందులో వేసేసి ఆ పిప్పి మాత్రం సపరేట్ చేసేసేయండి. ఇలా గట్టిగా ఒత్తితే పాలన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి. చాలా హెల్దీ కొబ్బరి పాలు కూడా పిల్లలకేంటి పెద్దవాళ్ళకేంటి చాలా హెల్దీ. తప్పకుండా ఈ recipe ని మీ ఇంట్లో ఈ సమ్మర్కి ట్రై చేయండి. సమ్మర్కనే కాదు, కాస్త ఎప్పుడైనా వేడి చేసింది అని అన్నప్పుడు ఈ recipe ని తప్పకుండా ట్రై చేయండి. చాలా రుచిగా ఉంటుంది. అండ్ మనకి మూత్రంలో మంట అలా ఉంటుంది కదా, అలాంటి సమయంలో కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇక్కడ నాకైతే కరెక్ట్గా ఒక పదిహేను నిమిషాలకి ఉడికిపోయాయి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, చూసారా? వావ్, క్రిస్టల్స్ లాగా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు తీసేసేసుకుని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇలా స్పూన్తో కానీ లేదంటే చేత్తో కానీ తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. సర్వ్ చేసుకునే పద్ధతి చూపిస్తాను. ఇలా ఒక గిన్నెని కానీ లేదంటే ఏదైనా బౌల్ని కానీ తీసుకుని అందులో మీరు ఎన్నైతే సర్వ్ చేసుకోవాలి అనుకుంటారో అన్ని ఉండల్ని పెట్టుకోండి. అండ్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఆ కొబ్బరి పాలను వేసి సర్వ్ చేసుకోవడమే. ఒక హాఫ్ కన్నా కాస్త ఎక్కువ మునిగేటట్లు పోసుకోండి. లేదు మీకు అంత ఎక్కువ వద్దనుకుంటే హాఫ్ అయినా సరే పోసుకోవచ్చు. అండ్ ఈ కొబ్బరి పాలు కూడా చిక్కటి పాలను తీసుకున్నారంటే మరింత టేస్టీగా ఉంటుంది. చూసారా, అలా తింటుంటే నోట్లో కరిగిపోతుంది అనమాట. చూసారు కదా saggubiyyam undalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంది కూడా. తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా ఒక స్పూన్ తీసుకుని తినేస్తే ఎన్ని ఉండలు తింటారో కూడా తెలియదు, అంత రుచిగా అంత కమ్మగా ఉంటాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి సింపుల్ అండ్ హెల్దీ అయిన recipe ని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ recipes కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.